వేదికను అలంకరించిన శ్రీదేవి గారికి, అలాగే మన ఉపాధ్యాయులు ఉపాధ్యాయునులకి అందరికీ కూడా నా నమస్కారాలు.
Respected our honourable guest Sridevi ma'am and our colleagues, ఎవరైనా సరే ఈ రోజుల్లో నవేడేస్ మనకి సహాయం చేయడం అనేది చాలా కష్టం, మీ అందరికీ తెలుసు. అడగగానే మేడం గారు మాట మన్నించి ఎంతమంది పిల్లలు ఉంటారు అసలు రెస్పాండ్ అయ్యారు. రెస్పాండ్ అయ్యి తర్వాత ఎంత మేడం మా పిల్లలు అయితే చాలా పేద పిల్లలు, వీళ్ళందరూ కూలీనాలు చేసుకుని వచ్చే పేరెంట్స్, వీళ్ళకి యూనిఫారం కొనే స్తోమత లేని వాళ్ళు కొందరు ఉన్నారు. మాకు రిక్వెస్టబుల్గా మనం అడిగామన్నమాట, ప్రొవైడ్ చేయండి మేడం అని.
మనం చారిటీ కోసం మాట్లాడుకుంటే మన సమాజంలో చాలామంది డబ్బున్న వాళ్ళు ఉన్నారు. కనీసం పక్కన వాళ్ళని చూసి ఆడిపోతే మనకెందుకులే అన్న వాళ్ళు ఉన్నారు. కానీ చెప్పంగానే స్పందించడం, ఆ రోజు నేను సార్ ఫోన్ చేసినప్పుడు సార్తో మేము ఇక్కడ కూర్చున్నాం సార్, అసలు మేడం రెస్పాండ్ అయిన విధానం నాకు చాలా నచ్చింది. వెంటనే ఎంతమంది ఉన్నారు, మీరు అకౌంట్ ఏంటి తప్పు ఇచ్చారు, మంచి అకౌంట్ ఇవ్వండి, పడే అకౌంట్ ఇవ్వండి అనేసి మేడం గారు ఆవిడ రెస్పాండ్ అయిన విధానం మాత్రం చాలా అసలు గ్రేట్. ఆ డబ్బులు వేసే అకౌంటే. మేడం అలా చేసిన తర్వాత వెంటనే అమౌంట్ వేశారు. నిజానికి ఈ రోజుల్లో మనం ఎవరినైనా ఐదు పైసలు అడిగితే వంద సార్లు తిప్పించుకుంటారు, లేకపోతే రకరకాల కారణాలు చెప్తారు. ఆవిడ ఉదారమైన స్వభావం, లేకపోతే ఒక పేదరికాన్నో లేకపోతే వివిధ రకాలైన కారణాలు చూపించినప్పుడు క్వశ్చన్ చేయకుండా ఇచ్చిన ఆమె తత్వాన్ని నిజంగా చాలా మెచ్చుకోవాలి. అంటే చాలామంది చేస్తారు చారిటీల్లో, కానీ రకరకాల క్వశ్చన్స్ వేసేసి అదేంటి ఇదేంటి అది ఉందా లేదా అనేసి అంటారు. కానీ ఏ విధమైన ఎవిడెన్స్ లేకుండా, ఏ విధమైన ముఖ పరిచయం లేకుండా మేము ఇంతమంది ఉన్నామండి అనేసి అంటే అసలు చాలా ఉదాత్తంగా చెయ్యండి అనేసి ఇచ్చారు కదా, అది చాలా రేర్ పీపుల్కే ఉంటుంది.
ఈరోజు శ్రీదేవి గారు చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఆవిడ ఎన్నో కార్యక్రమాలు నెరవేరుస్తూ చక్కగా మంచి పేద విద్యార్థులకి ఎన్నో సేవలు అందిస్తున్నారు. అలాగే ఆవిడ మనందరికీ, మన విద్యార్థులు విద్యార్థినులందరికీ కూడా ఫ్రీగా యూనిఫామ్ ఇస్తున్నారు. అంతేకాకుండా కొంతమంది పిల్లలకి ఆవిడ ఫీజు అది కట్టి ఎంతో ఉదాత్తంగా ఆవిడ అన్నీ చేస్తున్నారు.
ఆయన అడిగిన వెంటనే మేడం గారు స్పందించి రెస్పాండ్ అవి మనకి, సార్ మీరు ఎంత అయితే దాని తాలూకు అమౌంట్ పెట్టండి, ఎన్ని డ్రెస్సులు కావాలని అడిగారు. పెట్టిన తర్వాత ప్రొవైడ్ చేశారు. దాన్ని కూడా కేటాయించి మనం చేయడం జరిగింది.
మనం చూస్తాం సమాజంలో క్రోర్స్ ఆఫ్ the rupees ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ చిన్న చారిటీ చేయండి అంటే ఎలాగుంటారా, పర్లేదులే అనేసి అనుకుంటారు. కానీ ఆమెకున్న దాంట్లో మేడం గారు ముందుకొచ్చి ఇలా రెస్పాండ్ అయ్యి చేసిన సహాయం కోసం మాత్రం మేడం గారు మా హృదయపూర్వక ధన్యవాదాలు. మా స్టాఫ్ మా మేడం గారి తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు.
ఇవి స్మాల్ ఎంకరేజ్మెంట్ రా ఇది మీకు. ఓకే, ఫస్ట్ సింగిల్ పేరెంట్ వాళ్ళు రండి. మీకా? ఓకే నాన్న, ఇది నీకు కాలేజ్ బ్యాగ్ అమ్మా, ఓకేనా? బాగుందా? ఇది నీకోసం, ఓకేనా? నీ బుక్స్ అవన్నీ కూడా ఇక్కడ పెట్టుకో, చదువుకో బాగా, ఓకేనా? అండ్ అలాగే నీకు ఇది కూడా బాగుందా? ఓకేరా, ఒక్క నిమిషం ఆగు. అండ్ అలాగే మీ అమ్మగారికి ఇగమ్మా మీకు. సరే తల్లి. అమ్మా మీ పిల్లలకి కుదిరితే చదివించడానికి ట్రై చేయండి, ఓకేనా? ఇంకా పాపకి ఇంకేమైనా కావాలంటే తీసుకోండి. ఇవి ఐదు వేల రూపాయలు.
అండ్ ఇంకా సింగిల్ పేరెంట్ ఎవరు? మీ పేరెంట్స్ ఏరి?
నేను బాబాయిని. మా అన్నయ్య గారు చనిపోయారు.
ఇటు.
మా అన్నయ్య గారు చనిపోయారండి.
ఓకే
మా వదిన గారు వేరే మ్యారేజ్ చేసి పంపించారు అన్నమాట ఆవిడకి.
ఓకే. ఈ అబ్బాయిని మీరు చూసుకుంటున్నారా?
నేను నా దగ్గర ఉంటాం, మా అమ్మ నేను మేము ఉంటాం.
మీ అమ్మ నాన్న మీతో ఉంటున్నారు.
నాకు మ్యా నాకు మ్యారేజ్ అయ్యి మా అమ్మగారు బ్రదర్ని.
అంటే మీ నాన్నగారు, సారీ వాళ్ళ నాన్నగారు వాళ్ళ బ్రదరా మీరు? ఆహా. ఇగో నాన్న నీకు bag, college bag.
ఓకే, Thank you చెప్పు.
ఇవి ఏమైనా మీ ఖర్చులకు ఉపయోగపడతాయి, తీసుకోమ్మా.
ఆవిడ ఇంకా మంచి పనులు చేయాలి, ఇంకా ఆవిడకి మంచి ఆరోగ్యం, ఐశ్వర్యం అన్నీ భగవంతుడు ఇవ్వాలి అని చెప్పి మన కాలేజీ ఉపాధ్యాయులందరి తరపున, అన్ పేరెంట్స్ అందరి తరపున కూడా భగవంతుని ప్రార్థిస్తున్నాను.
మేడం గారు ఎన్నో కార్యక్రమాలు చేశారు. మేడం గారు మనకి ఈ కార్యక్రమాలు చేయడం అంటే అది అందరికీ సాధ్యం కాదండి, ఇంపాసిబుల్. ఎందుకంటే చాలామందికి చాలా ఉంటాయి వనరులు, అంటే అమౌంట్ ఉంటుంది, అందరికీ డొనేట్ చేయాలనే హృదయం ఉండదు. అలా అడగగానే కొందరికే ఉంటుంది. మేడం గారు మనకు స్పందించి ఇవ్వడం, అసలు మనకు అడగగానే ఇవ్వడం, నాకైతే ఏమనుకుంటున్నా ఈ ఫస్ట్ ఇయర్ పిల్లలు వాళ్ళు అదృష్టంగా భావిస్తూ మేడం గారు మనకు ఎవరికైనా ఒక దేవత, ఆవిడ ఒక ఏంజిల్, గాడెసెస్. ఎందుకంటే అడగగానే ఎవరండి ఇస్తారు మనకు తెలుసు, ఎన్నో స్ట్రగుల్ ఫేస్ చేస్తున్నాం. అడగగానే మనకు యూనిఫామ్ ప్రొవైడ్ చేసి మేడం గారికి మీరు కూడా మీ పిల్లలతో తరపున ఉపాధ్యాయుల తరపున ఏం చెప్తున్నానంటే మంచి రిజల్ట్ ఇచ్చి బాగా చదువుకుని మంచి రిజల్ట్ ఇస్తామని నేను ఆశిస్తున్నాను. Thank you madam, thank you very much ma'am.
దేవుడు మిమ్మల్ని ఇంకా చల్లగా చూడాలి, మీరు ఇంకా పది కాలాల పాటు అనేక మందికి సాయం చేయాలనేసి మా హృదయపూర్వకంగా మా పిల్లల తరఫున మా తరఫున మిమ్మల్ని కోరుకుంటున్నాం madam. Thank you ma'am.
Visakhapatnam Anandapuram ప్రాంతంలో ఈరోజు నేను కాలేజ్ పిల్లలకి ట్వంటీ సిక్స్ మెంబర్స్కి యూనిఫామ్స్, అలాగే పెన్నులు, కొంతమందికి సింగిల్ పేరెంట్తో ఉన్న వాళ్ళకి ఐదు వేల రూపాయల ఆర్థిక సహాయము, అలాగే పెన్స్, బ్యాగ్స్ కూడా ఇవ్వడం జరిగింది. సో నాకైతే చాలా సంతోషంగా ఉంది. చదువుకున్న పిల్లల్ని ఎంకరేజ్ చేసే ఏ అవకాశం ఉన్నా కూడా అది నాకు అందుబాటులో ఉంటే తప్పకుండా నేను అప్రూవ్ చేయి నాకు చేతనైన సహాయం చేయడం జరుగుతుందండి. ఎడ్యుకేషన్ డెవలప్ అయితే కనుక మన సొసైటీ అనేది ఆటోమేటిక్గా డెవలప్ అవుతుంది. సో మన ప్రాంతం, మన ఇంటి మనుషులు, మన వాతావరణం అన్నిటికీ మార్పు చేయాలి అంటే కేవలం ఒకే ఒక దారి ఎడ్యుకేషన్. అది మినిమం నాలెడ్జ్ అయినా ఉంటే కనుక మనలో పరివర్తన అనేది జరుగుతుంది. సో ఎంకరేజ్ చేయండి. ఎడ్యుకేషన్ పరంగా ఏ విధంగా అవకాశం వచ్చినా కూడా ప్రతి ఒక్కరూ కూడా చదువుకునే పిల్లలకి ఏమాత్రం అవకాశం ఉన్నా మనం ఎంకరేజ్ చేసే దారిని కల్పిద్దామండి. And thank you so much అండి, మీరు మమ్మల్ని పిలిచినందుకు చాలా సంతోషం. Okay, thank you.